మీ భూమి మీ హక్కు ప్రభుత్వ రాజముద్రతో పట్టాదారు పాసు పుస్తకాలు పంపిణీ కార్యక్రమంలో అధికారులపై సీఎం చంద్రబాబు నాయుడు ఆగ్రహం వ్యక్తం చేశారు. రైతు పట్టా పాసు పుస్తకాల పంపిణీలో నిర్లక్ష్యం వహించినందుకు ఆయన సీరియస్ అయ్యారు. ప్రభుత్వ స్ఫూర్తికి భిన్నంగా వ్యవహరిస్తున్నారని మండిపడ్డారు. ఇంకోసారి ఇలా చేస్తే కఠినంగా వ్యవహరిస్తామని హెచ్చరించారు. ఎమ్మెల్యేలు, ఎంపీలు సైతం బాధ్యతగా వ్యవహరించాలని సూచించారు సీఎం చంద్రబాబు.
ఏంటమ్మా ఇవ్వలేదా?
ఇస్తున్నాం సార్.
కాదమ్మా, ఈ ఊర్లో ఉండే వాళ్ళందరికీ పట్టాదారు పాస్ పుస్తకాలు ఇచ్చారా లేదా? లేదు, ఇవ్వలేదు. ఏంటయ్యా చేసి ఏం ఆర్గనైజ్ చేశావు?
టోటల్గా ఈ రాయవరంలో మనకు 900 వచ్చాయి సార్ హ్యామ్లెట్కి. ఈరోజు
ఈ గ్రామంలో ఎన్ని వచ్చాయి?
మొత్తం పంచాయతీ అయితే 2033 వచ్చాయి సార్, 2033 వచ్చాయి సార్.
అవును.
దాంట్లో 1873 కరెక్ట్గా ఉన్న పాస్బుక్స్ ఉన్నాయి సార్.
800
1873 సార్, 73 సార్.
1873 ఇప్పుడు ఎంతమందికి ఇచ్చావు ఇక్కడ?
సార్ మొత్తం ఈకేవైసీ అయింది 900 మందికి సార్. పొద్దున్న నుండి మనం చేయించింది వాళ్ళకి మాత్రమే పంపిణీ చేశాం సార్. ఈకేవైసీ చేసి
ఇప్పుడు ఆ 900 ఎక్కడ లేరు?